కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు జీవాంబరంలో ఆశ్రమాన్ని ప్రారంభించిన కొద్ది కాలానికి శరణ్య పత్రికను కూడా ప్రారంభించారు. ద్వైమాసికంగా 2 నెలలకి ఒక పత్రిక వచ్చేది. శరణ్య ప్రారంభించిన కొత్తలోనే శ్రీమాన్ చిత్రకవి ఆత్రేయ గారు ఆళ్వారాచార్యుల దివ్య కథలు పేరుతో మనకి 12 మంది ఆళ్వార్ల కథల్ని కూడా చిన్న చిన్న పదాల్లో అందించారు. వాటిని ఒక్కసారి మళ్ళీ మనం గుర్తు తెచ్చుకుందాం. సంప్రదాయబద్ధమైన శ్రీ వైష్ణవ ఆలయాల్లోకి ప్రవేశించగానే అక్కడి స్వాములు ఏవో పద్యాలు, పాటలు తమిళంలో పాడుతూ ఉంటారు. విష్ణువు, లక్ష్మీదేవి సన్నిధిలే కాకుండా ఆళ్వార్ల సన్నిధి అని కూడా ఒకటి ఉంటుంది. ఈ ఆళ్వార్లు ఎవరు? వీరి పాటలు తమిళంలోనే ఎందుకున్నాయి? ఈ ఆళ్వార్లను ఆరాధించడం, వారి పాటలు పాడడం శాస్త్రసమ్మతమేనా అనే ప్రశ్నలు కొంతమంది మనస్సుల్లో అప్పుడప్పుడు మెదులుతూ ఉంటాయి. బ్రహ్మకైవర్త పురాణం 29వ అధ్యాయంలో ఈ క్రింది శ్లోకాలు ఇచ్చారు. అనంతగరుడాదీనాం సూరీణాం నిత్యయోగినాం హంసోద్భూతా మహాభాగా జయంతీహ మదాజ్ఞయా కాసారో భూతయోగీ చ మహదాఖ్యః కలే యుగే విష్ణుచిత్తో భక్తిసారః త్రేతాయాం కులశేఖరః భక్తాంగ్రిరేణుః ద్వాపరే మునివాహః పరాంతకః పరాంకుశః కలౌ మిశ్రే కలౌ రామానుజో మునిః. అర్థం స్పష్టంగానే తెలుస్తోంది కదా. ఇలాగే భారతం హరివంశంలో 59వ అధ్యాయంలోను, భాగవతం 11వ స్కందం 5వ అధ్యాయంలోను, బ్రహ్మాండ పురాణం సనత్కుమారుడు దిలీపుడు సంవాదంలోను, ఆదిత్య పురాణంలోను, మార్కండేయ పురాణం ఉత్తరఖండంలోను, పాంచరాత్రం అనిరుద్ధ సంహితలోను, పారమేశ్వర సంహితలోను, వాసుదేవ సంహితలోను స్పష్టంగా భగవంతుని ఆజ్ఞచే పరంపదల్లో ఉండే నిత్యసూరులు ఆళ్వార్లు మొదలగు వారిగా అవతరిస్తారని, వారు తమిళంలో వ్రాసిన గ్రంథము ద్రవిడ వేదం పేరిట వైష్ణవాలయాల్లో అధ్యయనం చేయవలెనని నిర్ణయించబడి ఉంది. అటువంటి ఆళ్వార్లు ఏ విధంగా అవతరించారో వివరిస్తున్నారు శ్రీమాన్ చిత్రకవి ఆత్రేయ గారు. ఇది ఆళ్వారాచార్యుల కథలకి అవతారిక. శ్రీమన్నారాయణుడు పరంపదంలో వేంచేసి ఉంటాడు. ఎప్పుడు నిత్యసూరులు ముక్తులు వారిని సేవిస్తూ ఉంటారు. అక్కడ అందరూ అత్యంత ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. అయినా పరమాత్మ అప్పుడప్పుడు చింతాక్రాంతుడవుతూ ఉన్నాడు. అది గమనించిన శ్రీదేవి జగన్నాథుని ఇట్లడిగింది, నాథ, ఎవరి కోసం మీకు ఈ చింత? నేను మీ హృదయంలోనే ఉంటున్నాను కదా, అందుకు మీరు ఇసుమంత చింతించినా కూడా నాకు ఇట్టే తెలిసిపోతుంది. మీరు రవ్వంత చింతించినా మా హృదయాలు అల్లకల్లోలం అయిపోతూ ఉంటాయి. దయచేసి ఈ విచారానికి కారణం ఏంటో చెప్పండి స్వామి అని అడగగా వైకుంఠనారాయణ వారు గంభీర వదనంతో ఇలా చెప్పారట.
నీకు తెలియందేముంది? నా సృష్టిలో మానవులకు మాత్రము ధర్మాధర్మ వివేక శక్తిని ప్రసాదించాను. నాకు వారు ధర్మయుతంగా అర్ధకామాల్ని పొంది కృతకృత్యులై మోక్షాన్ని పొందుతారు అని అనుకున్నాను నేను. అప్పుడు వారందరూ కూడా ఈ నరకాది లోకాలకు వెళ్ళరు, నేరుగా పరమపదానికే చేరిపోతారు అని ఆశించాను. అందుకే నాదైన నిత్య విభూతికి 3 వంతులు, ప్రకృతి మండలంలోని లీలా విభూతికి 1 వంతు మాత్రమే స్థానం ఇచ్చాను. పెరిపిరాటి అంటే శ్రీదేవి ప్రస్తుతిగా అందుకుంది. ఎంత చక్కని ప్రణాళిక స్వామి మీది. స్వామి తలూపి ఇలా అన్నారు, ప్రణాళిక మంచిదే దేవి, కానీ ఆచరణలో కొంతవరకే ఫలించింది. అయితే ఈ పరిస్థితికి బాధ్యులు ఎవరంటారు? ఆలోచనగా అడిగింది అమ్మ. స్వామి విశాల నేత్రాల ముందు గతం, వర్తమానం, భవిష్యత్తు బొమ్మల్లా కదిలాయి. దేవి, ముందు నా బాధ్యతలను నేను ఎలా నిర్వర్తించానో చెప్తాను విను. ధర్మ సంస్థాపనకు, నిర్వహణకు నేను అనేక అవతారాలను ఎత్తాను. మానవుల ఉజ్జీవనానికి మూలకందాలుగా వేదాల్ని అందించాను. వేదాంతములుగా ఉపనిషత్తుల్ని, వాణ్ణి వివరించే వాటిగా శ్రీరామాయణము, మహాభారతము, ఇతిహాసాల్ని కూడా నేను వెలయించాను. భాగవతాది 18 పురాణాలు ఇచ్చాను. స్మృతులను ప్రవర్తింపచేశాను. శ్రీకృష్ణునిగా భగవద్గీతను, వ్యాసునిచే బ్రహ్మసూత్రాలను యావత్ ప్రపంచానికి అందించాను. వీటిల్లో సారభూతమైన ధర్మాలను గ్రహించి ఆచరించి మానవులు తమ జన్మలను సార్థకం చేసుకుంటారని ఎంతగా ఎదురు చూశానో అంతగా నిర్వేదానికి లోనయ్యాను. మీ నిర్వేదానికి కారణం మానవులే కదా మహాత్మా. మీరు వారిచ్చిన వివేచనా శక్తిని పోగొట్టుకుంటున్నారు, వారికిచ్చిన వివేచనా శక్తిని పోగొట్టుకుంటున్నారు. విచక్షణారహితంగా ప్రవర్తించి ఆర్ష సంప్రదాయాలను, సాహిత్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. సర్వ విధాలా పతనమవుతున్నారు. ధనమదము, విద్యామదము, అభిజనమదం అంటే గొప్ప కులంలో పుట్టాననే గర్వములతో, అలాగే అవిద్య, అహంకారము, మమకారాలతోనూ బంధింపబడి తమ ఆత్మలలో అంతర్యామిగా ఉన్న పరమాత్మనే దర్శించలేకపోతున్నారు అంటూ అమ్మ కూడా ఆవేదన చెందింది. దేవి, వీటన్నిటికీ మూల కారణం మనస్సు. అది ఇంద్రియములతో చేయించే కర్మలు, వాటికి ప్రోధి చేసే సత్వరజస్తమో గుణాలు. ఎవరు సత్వగుణాన్ని పెంపొందింపజేసుకుని ఇతర విషయాలపై దృష్టి సారింపకుండా నన్ను ప్రీతితో, ఏకాగ్రతతో ధ్యానిస్తారో వారికి ఈ ఇహలోక బంధాలు అడ్డురావు. ఎడతెగని ప్రీతిపూర్వక ధ్యానాన్నే కదా స్వామి భక్తి అంటారు. ఈ భక్తితో పాటు ప్రపత్తి కూడా తోడైతే పువ్వుకు తావి అబ్బినట్లుంటుంది. ఏమంటారు సర్వేశా? అది నీ ఆచరణలో ఉన్నదే కదా, ఎలా కాదనగలను దేవి? అవిద్యను తొలగించి సకల జీవకోటిని నా భక్తకోటిగా చేసేందుకు నీ పురుషకారం కావాలి. అది నా బాధ్యత కదా నాథ, మీ అనుగ్రహం, మీ ఆజ్ఞ. దేవి, ప్రపత్తి విత్తనాన్ని ప్రజాహృదయ క్షేత్రాల్లో నాటేందుకు నీవే ముందుండాలి. స్త్రీవైన నీతోనే ఈ సంప్రదాయం ప్రవర్తింపబడుతుంది కాబట్టి ఇది స్త్రీ సంప్రదాయంగా ఎల్లడలా వర్ధిల్లుగాక.
ఈ శ్రీదేవి సర్వేశ్వర సంభాషణని గగుర్పాటుతో వింటున్నారు పరమాత్మని సేవించుకుంటున్న నిత్యసూరులు. ఇంకా స్వామి తిరుమేని అంటే దివ్య శరీరాన్ని అలంకరించిన ఆయుధాలు, ఆభరణాలు, భక్తాగ్రేసరులు వారంతా ఏకకంఠంతో స్వామికి విన్నవించుకున్నారు. స్వామి, అమ్మ నిత్యానపాయిని కదా, మిమ్మల్ని వదిలి ఒక్క క్షణమైనా ఉండలేదు. భూలోకంలో అమ్మ శ్రీ సాంప్రదాయాన్ని ప్రవర్తింపజేసి మిమ్ము చేరిన వెంటనే మేము ఒక్కొక్కరమే అచ్చట అవతరించి మీ కళ్యాణ గుణాల్ని కీర్తిస్తూ భక్తి సామ్రాజ్యాన్ని నెలకొల్పుతాం. ఈ విధంగా మీరు అమ్మకు అప్పగించిన పనిని బిడ్డలమైన మేం నిర్వర్తించి మరలా మీ నిత్య కైంకర్యానికై పరమపదం చేరుకుంటాం. మీ అనుగ్రహం ఉండాలే గాని ఈ దాసులు చేయలేనిదేమున్న స్వామి. స్వామి అమ్మ ఇరువురు పరస్పరం చూసుకుని మందస్మితులై భూనీళాదేవుల వంక చూశారు. భూదేవి తన నాథుణ్ణి వేడుకొంది. నాథా, 12 ఆళ్వార్లుగా 12 మంది ఆళ్వార్లు అవతరించిన నిత్యసూరుల్లో ఈ దాసి కూడా ఒకరుగా ఆవిర్భవించడానికి అనుమతినివ్వండి. ఈ ఆండాళ్ని గ్రహించండి, అనుగ్రహించండి. అస్తు అంటూ మంగళాశాసనం చేశారు శ్రీ వైకుంఠ నారాయణులు. ఆళ్వార్ అంటే భగవద్ అనుభవంలో మునిగినవాడు అని అర్థం. ఈ ఆళ్వార్లు అనే భక్తులు దక్షిణ దేశంలో ముందుగా ఈ శ్రీ సంప్రదాయాన్ని ప్రవర్తింపచేశారు. పెద్దల చేత ఇది సత్సంప్రదాయంగా పిలువబడి ఆచరించబడింది. శ్రీవైకుంఠంలో శ్రీమన్నారాయణ సన్నిధిలో నిత్యకైంకర్యం చేసే దివ్యసూరులే ఈ ఆళ్వార్లుగా అవతరించబోతున్నారు. రక్షించువాడు, భగవద్ అనుభవంలో మునిగినవాడు అని ఆళ్వారంటే తాత్పర్యం. తమిళంలో ఆళ్దళ్ అనగా శాసించుట అని అర్థం. భగవంతుని తమ బిడ్డగా భావించి శాసించగల భక్తాగ్రేసులగుడిచే వారిని ఆళ్వార్లు అని అన్నారు. ఈ దివ్యమూర్తులు ద్వాపర యుగాంతం నుండి కలియుగ ప్రారంభం వరకు అవతరించారు అని సంప్రదాయ గ్రంథాలు వివరిస్తున్నాయి. ఆధునిక చరిత్రకారులు ఆళ్వార్లు క్రీస్తు శకం 4 నుండి 8వ శతాబ్దముల మధ్య పుట్టినారు అని ఊహించారు. ఏదైనా వారు జన్మ ఎత్తిన కాలము, దేశము, వంశాల్ని మర్చిపోయారు. జీవితాంతం శ్రీమన్నారాయణ స్మరణము, కీర్తనము, అనుభవంలోనే పరవశం చెందినారు అనేది వాస్తవం. భక్తుని భగవంతుని దగ్గరికి చేర్చేది భక్తి. అతడు బాగుగా భగవంతుని పొందినట్లు చేసేది ప్రపత్తి. భక్తి పువ్వు, ప్రపత్తి తావి అంటే సుగంధం.
ఈ సుమ పరిమళాలను అందరికీ పంచి తాము తరించి ఇతరులను కూడా తరింపచేసిన వారు ఆళ్వార్లు. నిత్య కైంకర్య భాగ్యాన్ని పొందాలి అని అనుకునే వారికి వారే మార్గదర్శకులు. వారు సాయించిన దివ్య ప్రబంధాలే దివ్య జ్యోతులు. పొయ్గై, పూదత్త, పేయాళ్వార్లు ఈ ముగ్గురిని కలిపి మొదలాళ్వార్లు, మొదటి ఆళ్వార్లు అని అంటారు. పొయ్గై అంటే సరస్సు, పుష్కరిణి. పుణ్యక్షేత్రమైన కాంచీపురంలో యథోక్తకారి ఆలయం ఉంది. ఈ ఆలయ పుష్కరిణిలో ఒక బంగారు తామర పువ్వులో పొయ్గై ఆళ్వార్లు ఆవిర్భవించారు. వీరు నారాయణుని యొక్క పాంచజన్యం శంఖం అంశంతో ఆశ్వయుజ మాసం శుద్ధ శ్రవణ నక్షత్రంలో అవతరించారు. వీరిని సరోయోగి, కాసారయోగి, సరోమునీంద్రులు అని కూడా పిలుస్తూ ఉంటారు. పొయ్గై ఆళ్వార్లు ప్రభవించిన మరుసటి రోజునే ధనిష్టా నక్షత్రంలో మహాబలిపురంలో మాధవి పుష్పంలో అంటే గురువింద పుష్పంలో నారాయణుని యొక్క కౌమోదకి గద ఆ అంశతోటి పూదత్తాళ్వార్లు అవతరించారు. పూదత్తాళ్వారు అవతరించిన మర్నాడు శతభిష నక్షత్రంలో పేయాళ్వార్ మద్రాసులోని మైలాపూర్లో ఒక బావిలోని ఎర్ర కలువ పువ్వులో శ్రీమన్నారాయణ యొక్క ఖడ్గం నందకం యొక్క అంశతో అవతరించారు వీరు. వీరు భగవంతుని పట్ల అత్యంత వ్యామోహంతో లోకాన్ని మరిచి సంచరిస్తూ ఉండడంతో వారికి పేయ్ ఆళ్వార్, పిచ్చి ఆళ్వార్ అని పేరు కలిగింది. వీరికి కలిగిన భగవద్ అనుభవాన్ని గూర్చి తెలుసుకున్న వారు వీరిని మహదాహ్వయులు అని అన్నారు. ఈ ముగ్గురు ముదలాళ్వార్లు తామెవరో ఎవరికీ తెలియకుండా, తమలో తామెవరికీ తెలియక భగవంతుని ధ్యానంలోనే తదేకంగా ఉండేవారు. ఇట్టి వారిపై కరుణతో పరంపదం నుండి విశ్వక్సేనుల వారు వచ్చి ఈ ముగ్గురికి వేరువేరుగా వారు ఉన్న ప్రదేశాల్లోనే పంచసంస్కారాల్ని అనుగ్రహించి వెళ్ళారు. ఈ ఆచార్య సమాశ్రయణంతో వారికి శుద్ధ సత్వజ్ఞానం కలిగింది. భగవద్గుణానుభవంతో పరిపూర్ణులయ్యారు వారు. భగవంతుని గుణాలే ధారక పోషక భోగ్యాలుగా చేసుకుని వారు దేశాటనం చేస్తూ ఉన్నారు. ఒక విచిత్ర సన్నివేశంలో ఈ ఆళ్వార్లు ముగ్గురు కలుసుకున్నారు. అది వర్షాకాలం, చీకటి రాత్రి. పొయ్గై ఆళ్వార్లు తిరుక్కోవలూరు అనే ఊరు చేరుకున్నారు. మధ్యదేశ తిరుపతులుగా చెప్పబడే వాటిలో తిరుక్కోవలూరు ఒకటి. కుంభవృష్టిగా వర్షం కురుస్తోంది. ఒక ఇంటి వద్ద ఆగారు. ఆ ఇంటి యజమాని వారిని ఆప్యాయంగా లోపలికి పిలిచి పడుకోవడానికి చిన్న లోగిలు చూపించారు. ఆళ్వారు ఆ లోగిల్లో పడుకుని భగవన్నామ అనుసంధానం చేసుకుంటూ కనులు మూసుకున్నారు. ఇంతలో పూదత్తాళ్వార్ అచ్చటికి వచ్చారు. అంగవస్త్రంతో వర్షపు నీటిని తుడుచుకుంటూ అడిగారు, అయ్యా ఎవరండి లోపల అని. పొయ్గై ఆళ్వార్లు ఇది విన్నారు. కనులు తెరిచారు, కానీ కటిక చీకట్లో ఏమీ కనిపించడం లేదు.
లోపల ఎవరైనా ఉన్నారా అండి? దాసుడు ఇక్కడే ఉన్నాడు స్వామి, వర్షంలో తడుస్తున్నట్టున్నారు, లోపలికి రండి. పొయ్యిగాళ్వారు లేచి కూర్చున్నారు. దాసుడు కూడా భాగవత దాసుడే, ఇదిగో వస్తున్నాను. పూదత్తాళ్వార్ ఆ ఇరుకు లోగిల్లోకి వచ్చి నిల్చున్నారు. ఆ లోపలికి వేంచేశారా? దాసోహం అడియేన్, వచ్చాను స్వామి. స్వామి, నేను ఈ రాత్రికి ఇక్కడ విశ్రమించవచ్చా? అవశ్యం స్వామి, ఈ లోగిల్లో ఒకరైతే పడుకోవచ్చు, ఇద్దరమైతే కూర్చోవచ్చు. కూర్చునే ఈ రాత్రి గడుపుదాం. నిల్చున్నట్టున్నారు, కూర్చోండి స్వామి. ఆ శ్రీయప్పతి వాడి దాసులిద్దరినీ ఒకచోట చేర్చాడు. ఎంత దయామయుడో మన స్వామి, అంతా వాడి లీల. దగ్గరికి జరిగి కూర్చోండి స్వామి అంటూ పొయ్గై ఆళ్వార్ పూదత్తాళ్వార్ల చేతులు పట్టుకున్నారు. ఆయన యొక్క దివ్య స్పర్శతో పూదత్తాళ్వార్ మేను పులకించింది. ఆయన వెంటనే పొయ్గై ఆళ్వార్ పాదాలు పట్టుకుని దాసుణ్ణి, ధన్యుణ్ణి అని ఉద్వేగంతో అన్నారు. నీ పేరేమిటి, ఊరేంటి, కులమేమిటి, గోత్రమేమిటి అని వారు ఒకరినొకరు అడగలేదు. వారి కులం భగవద్దాస కులం. వారు దాసభూతులు. చిటపట చినుకులు శృతిలయలు కాగా వారి దివ్య నామ సంకీర్తనం నింగికి నేలకు ఇంద్రచాప సోపానం వేసింది. ఇంద్రచాపం అంటే ఇంద్రధనస్సు. ఈ కాంతి సోపానం వెంట పేయాళ్వార్ అక్కడికి చేరుకున్నారు. ఆ లోగిలి లోపల సంకీర్తనం వింటూ పారవస్యంతో ఇద్దరు ఆళ్వార్లతో గొంతు కలిపి నామ సంకీర్తనం చేస్తూ తాము బయట వర్షంలో తడిసిపోతున్నాం అనే విషయాన్ని కూడా మర్చిపోయారు. తర్వాత లోపల లోగిలిలో కూర్చున్న పొయ్గాయాళ్వార్, పూదత్తాళ్వార్ విన్నారు. బయట పేయాళ్వార్ల యొక్క గొంతుని విన్నారు. నామానుసంధానంలో మునిగిపోయినప్పటికీ పేయాళ్వార్ చేస్తున్న నామానుసంధానం కూడా వీరికి వినిపించింది. ఆ పేయాళ్వార్ గొంతులతో పేయాళ్వార్ కూడా పూదత్తాళ్వార్, పొయ్గయాళ్వార్లతో శృతి కలిపి దివ్యగానం చేయడం మొదలుపెట్టారు. అయ్యో, ఆ మహానుభావుడెవరో వర్షంలో ముద్దయిపోతూ కూడా మనతో గొంతు కలిపి పాడుతున్నాడు అని పొయ్గయాళ్వార్లు ఆందోళన చెందారు. వారిని లోపలికి దయచేయమనండి, ముగ్గురు నిలుచునే నామ సంకీర్తనం చేద్దాం అన్నారు పూదత్తాళ్వారు. పొయ్గయాళ్వారు వెలుపలికి వచ్చి, అడియేన్, వర్షంలో తడిసిపోతున్నారు, లోపలికి రండి రండి స్వామి అని ఆహ్వానించారు. పేయాళ్వారు సంకీర్తనం చేసుకుంటూ లోగిట్లోకి వచ్చారు. ముగ్గురు నిలుచుని శ్రావ్యంగా నామానుసంధానం చేస్తూ మైమరిచిపోతున్నారు. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. ఆ ముగ్గురు మహాత్ముల మధ్య పరమాత్మ వచ్చి నిలిచారు. అసలే ఇరుకు గది, ముదలాళ్వార్లు ముగ్గురు కూర్చునేందుకు కూడా చోటు లేక మునికాళ్ల మీద నిల్చుని ఉన్నారు. ఇప్పుడు నాలుగో వ్యక్తి వచ్చి చేరడంతో వారు ఒకరి మీదకొకరు తోసుకున్నట్లు అనిపించింది. పరమాత్మ సాన్నిధ్యంలో వారు ఉక్కిరిబిక్కిరయ్యారు. చెప్పలేని ఆనందాన్ని అనుభవించారు. ఇంతలో ఒక మెరుపు మెరిసింది. వారికి దివ్య వైభవములతో శ్రీమన్నారాయణమూర్తి సపరివారంగా సాక్షాత్కరించారు.
ఆళ్వార్లు బ్రహ్మానందంలో మునిగి తేలిపోయారు. తాము పొందిన దివ్య అనుభవాన్ని పాసురాలుగా అంటే పాటలుగా పాడి లోకానికి ఉపకారం చేశారు. ఒక్కొక్కరు 100 పాసురాలు పాడారు. అవి తిరువందాదులుగా, దివ్య ప్రబంధాలుగా ప్రసిద్ధి పొందాయి. ప్రతి పాసురము యొక్క చివరి పదము తర్వాతి పాసురానికి మొదటి పదంగా ఉండడం వలన వాటిని అందాదులు అంటే అంతము ఆదిగా కలవి అని అన్నారు. ముదలాళ్వార్లు పాడిన మొదటి పాసురాలని చదివి మనం అర్థం తెలుసుకుందాం. పొయ్గయాళ్వార్ అనుగ్రహించిన ద్రావిడ పాసురం వైయంత కళయా వార్కడలే నెయ్యాగా వెయ్య కదిరోన్ విళక్కాగా సెయ్య సుడరాழிయానడిక్కే సూటినేన్ సొన్మాలై ఇడరాళి నీంగగువే ఎన్నో. దీని భావం ఏంటంటే, భూమిని ప్రమిదగా చేసి విశాల సముద్ర జలాన్ని అందులో నెయ్యిగా పోసి జ్వలించే సూర్యుని దీపంగా ఉంచి ఈ చక్రధారి అయిన శ్రీమన్నారాయణ్ణి పాదపద్మాలకు మంగళహారతినిస్తూ ఈ స్తుతిమాలను దుఃఖసాగరాన్ని దాటడానికే సమర్పిస్తున్నాను అని పొయ్గయాళ్వార్లు పాసురాన్ని కీర్తించారు. పూదత్తాళ్వార్లు అనుగ్రహించిన పాసురాన్ని విందాం. అన్బే తగళియా ఆర్వమే నెయ్యాగా ఇన్బురుగి సిందై ఇడుతిరియా నన్బురుగి జ్ఞానచుడర్ విళక్కేత్తినేన్ నారణర్కు జ్ఞానతమిళ్ పురిందనాన్. అంటే నా భక్తిని ప్రమిదిగా చేసి, ఆర్తిని నెయ్యిగా పోసి, నిశ్చలమైన మనస్సును ఒత్తిగా వేసి, ప్రవృత్తి అంటే జ్ఞానదీపాన్ని వెలిగించి స్వామికి నీరాజనాన్ని ఇస్తూ ఈ దివ్య అనుభవ పాసురాల మాలను సమర్పిస్తున్నాను అని పూదత్తాళ్వార్లు పాడారు. పేయాళ్వార్లు అనుగ్రహించిన ద్రవిడ పాసురం తిరుక్కండేన్ పొన్మేని కండేన్ திகழுமருக்கன் அணி நிறமும் కండేన్ సెరుక్కిరుళం పొన్నాழి కండేన్ పురిసంగం కై కండేన్ ఎన్నాళి వಣ್ಣన్ పాలిన్నో. అంటే అదిగో లక్ష్మీదేవిని దర్శించాను, దివ్య సుందర శరీరుని దర్శించాను, ప్రకాశించే సూర్యుని మించే వెలుగు వేల్పును దర్శించాను, ఈ పోరున పెరిగే సుందర సుదర్శనాన్ని దర్శించాను, స్వామి సుందరహస్తంతో పురిశంఖాన్ని పాంచజన్యాన్ని దర్శించాను. ఆహా, ఏమి నా భాగ్యము! ఈ పాసురాల్లోని సందర్భము స్వారస్యము మనం గ్రహించి అనుభవించాలి. వీటిని ఎప్పుడు పాడారు? ఇరుకైన లోగిల్లో స్వామి స్పర్శ సుఖాన్ని అనుభవిస్తూ అర్ధరాత్రి కటిక చీకట్లో వర్షంలో గానం చేశారు. ఒక మెరుపులో స్వామి దర్శనం అయింది. ఉబ్బి తబ్బిబ్బైపోయారు. మరు క్షణంలో చిమ్మ చీకటి కమ్ముకుంది. అయ్యో, స్వామిని ఎలా మరలా మరలా తనివి తీరా దర్శించాలి?
పొయ్గై ఆళ్వార్ మస్తిష్కంలో ఓ మెరుపు మెరిసింది. విశ్వంలోని ప్రతి అణువులోనూ ఆదిదేవుని దర్శించే ఆయన హృదయంలో చిత్తు అచిత్తు ఈశ్వరతత్వాలు భాసించాయి. హృదయం ఉద్విగ్నం అయింది. తొలి పాసురం వెలికి వచ్చింది. కటిక చీకటైతేనేం పరమాత్మను దర్శించవచ్చు. ఎలా దర్శించగలరో చెప్పారు వీరు. భూమిని ప్రమిదిగా చేసి జలనిధి జలాన్ని నెయ్యిగా పోసి సూర్యభగవాన్ని దీపంగా వెలిగించి స్వామిని దర్శిస్తారట. అబ్బా, ఎంత భక్తి, ఎంత శక్తి, ఎంత అనురక్తి, ఎంత హృదయాకాశం, ఎంత కవితావేశం! ఛందోసుందరమైన మొదలు తిరువందాదిలో భక్తితత్వము, తాత్విక రహస్యాలు ఉదాహరణలతోటి మనకి చెప్తారు. వివిధ అవతారాలు, ప్రత్యేకంగా శ్రీకృష్ణుని యొక్క బాల్యలీలలు కడు రమ్యంగా వర్ణించారు. శ్రీరంగం, తిరుమల మొన్నగు దివ్యదేశాల్లోని అర్చామూర్తుల వైభవాన్ని దర్శింపచేశారు. కటిక చీకట్లో కూడా స్వామిని ఎలా దర్శించాలో ఎరండాన్ తిరువందాదిలోని తొలి పాసురంలో పూదత్తాళ్వార్ సాయించారు. భక్తిని ప్రమిదిగా చేశారు, ఆర్తిని నెయ్యిగా పోశారు, నిశ్చల మనసును ఒత్తిగా వేశారట. జ్ఞానదీపాన్ని వెలిగించి స్వామిని దర్శిస్తారట. ఓహో, ఎంత ప్రపత్తి, ఎంత ఆర్తి, ఎంత దృఢ సంపత్తి ఈయనకి! పొయ్గై ఆళ్వార్, పూదత్తాళ్వార్ వెలిగించిన బాహ్య ఆంతర దివ్య జ్యోతుల సాయంతో స్వామిని కనులారా దర్శించారట మహాహ్వయులైన పేయాళ్వార్. అందుకే ఆయన పాడిన మూన్రాన్ తిరువందాదిలోని తొలి పాసురంలో అన్నీ కండేన్ కండేన్ అంటే చూశాను చూశాను అని అర్థం వచ్చే పదాలున్నాయి. ఈ పాసురాల్లో వీటి సారాంశం ఇమిడి ఉన్నది. కవితా సౌందర్యంతో తొణికిసలాడే ఈ మూడు ప్రబంధాల్లోని తొలి మూడు పాసురాల్ని కూడా తిరువారాధన సమయంలో మంగళాశాసనంలో మొదటగా గానం చేయడం సత్సంప్రదాయంలోని విశిష్ట అంశం. ఇంకొక ఆళ్వార్ కథ ఇంకొకసారి విందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.